కాకినాడ రూరల్ నియోజకవర్గంలో 1,44,00,000 రూపాయలతో గ్రామ అభివృద్ధి కేంద్రాలకు శంకుస్థాపన చేయడం జరిగిందని రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ వెల్లడించారు. కాకినాడ తూరంగిలో 15 ఆర్థిక సంఘం నిధులతో గ్రామ ఆరోగ్య కేంద్ర భవనానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజల ఆరోగ్యానికి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందన్నారు. చిన్న చిన్న రుగ్మతలకు మెరుగైన వైద్యం అందించేందుకు గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఉపయోగపడతాయని అన్నారు. రూరల్ 4 గ్రామ ఆరోగ్య కేంద్రాలకు 1,01,00,000 రూపాయలతో శంకుస్థాపన చేశామని, ఒక్కొక్క కేంద్రానికి 36 లక్షల రూపాయల నిధులు కేటాయించామని అన్నారు. ఈ గ్రామానికి కేంద్రంలో వైద్యులు అందుబాటులో ఉంటారని, రోగులకు మెరుగైన వైద్యం అందించడం జరుగుతుందని తెలిపారు. తూరంగి ప్రాంతం జనాభా ప్రకారం విస్తీర్ణం చెందుతుందని, దానికి అనుగుణంగా గ్రామ ఆరోగ్య కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉప మండల పరిషత్ అభివృద్ధి అధికారి శ్రీరామాంజనేయులు, తూరంగి ఈవో సాధనాల నాగఫణిబాబు, కాకినాడ రూరల్ కోఆర్డినేటర్ కటకంశెట్టి బాబీ, గ్రామ committee president Pitani Teja, SC corporation state director Valluri Raja, Garaga Rambabu, Sekhar, Koti Akulamani, Addanki Veerababu, KGF Satish, Rayudu, Shanmukha Nallapati తదితరులు పాల్గొన్నారు.
సార్, ఈ కాలువ కుదరదు సార్, మనదే సార్. ఇంతవరకు ఉంటుంది 10 అడుగులు.
సరి చేయమని చెప్పి అప్పుడు గోడ పడగొట్టిన తర్వాత
లాగండమ్మా.
మనకి గౌరవనీయుడైన ఎమ్మెల్యే గారు పంతం నానాజీ గారు తూరంగి 2 వచ్చి హెల్త్ అండ్ వెల్నెస్ సెంటర్ నిర్మించడానికి శంకుస్థాపన అనేది చేశారు. ఈ బిల్డింగ్ అనేది మనకి నిర్మించడం పూర్తి అయిన తర్వాత ఇప్పటి వరకు అయితే వీళ్ళు రెంటెడ్ బిల్డింగ్స్లోని, గవర్నమెంట్ బిల్డింగ్స్లోని అద్దెకుండి సర్వీసెస్ అనేవి అందించడం జరిగింది. ఇప్పుడు మనకి బిల్డింగ్ పూర్తి స్థాయిలో కంప్లీట్ అయిన తర్వాత ఆ సిబ్బంది అంతా బిల్డింగ్లోకి షిఫ్ట్ అయ్యి ఇక్కడ నుండి వాళ్ళకి మార్నింగ్ టైం 9 to 4 OP సర్వీసులు అందించడం, దాంతోపాటు ల్యాబ్ టెస్ట్లు వచ్చి 14 టైప్స్ ఆఫ్ ల్యాబ్ టెస్ట్స్ అనేవి అందుబాటులో ఉంటాయి. అవి ఇక్కడున్న ఏఎన్ఎంస్, ఎంఎల్హెచ్పీలు టెస్ట్లు అనేది చేయడం జరుగుతుంది. అలాగే మనకి 105 డ్రగ్స్ అనేవి 105 టైప్స్ ఆఫ్ డ్రగ్స్ అవైలబుల్గా ఇక్కడ ఉంటాయి. ఆ డ్రగ్స్ కూడా ఎవరికైతే నీడ్ ఉందో ఆ ప్రజలకి వీళ్ళు వాళ్ళ ఇబ్బందులను బట్టి వాళ్ళకి మందులు అందజేయడం అనేది జరుగుతుంది. అలాగే మధ్యాహ్నం టైంలో కూడా ఫీల్డ్ విజిట్లు అనేది చేసి మాకు ప్రోగ్రామ్స్ ఉంటాయి, హెల్త్ ప్రోగ్రామ్స్. ఆ ప్రోగ్రామ్స్ లైక్ NCDCD programme, యాంటీనేటల్ని, గర్భిణీ స్త్రీలని సందర్శించడము, అలాగే బాలింతల్ని సందర్శించడము, పిల్లల్ని చూడడము, పిల్లలకి ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనేది ఇంటింటికి వెళ్ళి గృహదర్శన చేసి వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నాయో చూసి, అలాగే ఎన్సిడి ప్రోగ్రాంలో ముందుగా మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ అనేది బీపీ టెస్టులు, షుగర్ టెస్టులు చేసి ఎవరైనా ఇబ్బందిగా ఉన్న వాళ్ళని మా దగ్గరకు తీసుకొస్తారు. సో ఈ విధంగా ఫీల్డ్కి తిరిగి ఫీల్డ్లో కూడా హెల్త్ సర్వీసెస్ అందిస్తారు. మార్నింగ్ టైంలో ఓపీ సర్వీసెస్ అనేవి ఇక్కడ వచ్చిన వాళ్ళకి ఓపీ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఓపీ సేవలు అనేవి కూడా అందించడం జరుగుతుంది.
ఈరోజు తూరంగి గ్రామంలో గ్రామం సైజు రోజు రోజుకి పెరుగుతున్నటువంటి గ్రామం, అభివృద్ధి చెందుతున్నటువంటి గ్రామం, పాపులేషన్ కూడా పెరుగుతున్నటువంటి గ్రామం. దీనికి వైద్య సహాయం నిరంతరం అవసరం వచ్చినటువంటి గ్రామం. ఈ గ్రామాల్లో ఇప్పటివరకు అరాకొరా సదుపాయాలతోటి అద్దె బిల్డింగుల్లో నామకాలు నడుపుకున్న టైప్లో వెళ్తున్నటువంటి వెల్నెస్ సెంటర్లని 4 వెల్నెస్ సెంటర్లు 1,44,00,000 రూపాయలు పెట్టి ఇవాళ శంకుస్థాపన చేయబోతా ఉన్నాం. చాలా త్వరలోనే వీటిని పూర్తి చేసి పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందించి ఇది దిశలో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇప్పటికే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు జనరల్ హాస్పిటల్ అభివృద్ధి కోసం అయితేనేంటి, అట్లాగే ఆరోగ్యశ్రీలో మరికొన్ని వ్యాధులు కలపడం వల్ల అయితేనేంటి, నిరంతరం ఏ ఎమ్మెల్యేలు అడిగినా, ఏ నాయకుడు వెళ్ళి అడిగినా కూడా ఎమ్మటే ఇస్తున్నటువంటి సీఎం రిలీఫ్ ఫండ్ వల్ల అయితేనేంటి, నిరంతరం మనం వాతావరణ కాలుష్యం వల్ల అయితే అవ్వచ్చు, ఇతరత్ర కారణాల వల్ల అవ్వచ్చు, తిండి అలవాట్ల వల్ల అయితేనే అవ్వచ్చు, అనారోగ్యంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళందరినీ కూడా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా ఆఖరి ప్రయత్నంలో అది కూడా ట్రై చేస్తూ ఉన్నాం. దీనికి వేళ ఈ 4 విలేజ్ సెంటర్లు ఒకటి 36 లక్షలమ్మా, 36 లక్షలు, 36 లక్షల రూపాయలు చెప్పి 4,44,00,000 పెట్టి పెట్టడం జరిగింది. దీంట్లో ప్రస్తుతం ఇవాళ 3 సెంటర్లు శంకుస్థాపన చేయడం జరుగుతుంది. 4వ సెంటర్ అక్కడ ఏదో టెక్నికల్ ఇష్యూస్ ఏదో ఉందో, ల్యాండ్ ఇష్యూ, దాని మీద ఒకసారి ఇన్స్పెక్షన్ చేసి తక్షణమే దాన్ని కూడా సాల్వ్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే ఇందులో సాధారణంగా MLHPలు, mid level health providers, BSc nursing చేసినటువంటి వ్యక్తి, అంటే విరోచనాలు, జ్వరం, అటువంటి చిన్న చిన్న ఫస్ట్ ఎయిడ్, ఇటువంటి కార్యక్రమం, బీపీ, షుగరు అటువంటి చూడడానికి డాక్టర్లు కూడా విజిటింగ్ అవర్స్ కూడా ఉంటుంటాయి. అట్లాగే వీరు కూడా ఎప్పటికప్పుడు హెల్త్ ప్రొవైడర్స్గా ఉండి హెల్త్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు. అందులో ఇద్దరు ఏఎన్ఎంలు ఉంటారు, అలాగే ఆశా వర్కర్స్ ఒక ఇద్దరు, హెల్త్ అసిస్టెంట్ ఒకరు చూస్తారు. రోజు కూడా ఓపీ చూస్తూ ఉంటారు పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 4 గంటల దాకా. అదే కాకుండా గ్రామంలో కొన్ని చోట్ల కదలలేని పేషెంట్లు కానీ, కొంచెం చేయలేని గర్భిణీ స్త్రీలు కానీ ఎవరైనా ఉంటే వీళ్ళు వెళ్ళి సాయంత్రం ఫీల్డ్ విజిట్ కూడా చేస్తూ ఉంటారు.
గర్భిణీలు.
నేను మాట్లాడుతుంటే ప్రతి పాయింట్ కూడా చెప్తున్నారంటే వాళ్ళు చాలా అవేర్గా ఉన్నట్టు, చాలా ఖచ్చితంగా బాగా పనిచేస్తున్నట్టు మనకైతే అర్థమవుతూ ఉంది. ఈ స్థాయిలో పనిచేసే వాళ్ళకి మనకి ఫెసిలిటీస్ కలగజేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ప్రభుత్వం తరఫున ఉంది. ఆ ఫెసిలిటీస్ పూర్తి స్థాయిలో ఈ వెల్నెస్ సెంటర్లకి ఫెసిలిటీస్ కలగజేస్తాం. ప్రజల ఆరోగ్యం తర్వాతే ఏ అంశమైనా సరే పరిగణలోకి తీసుకుంటామని చెప్పి చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను ఇక్కడ చెప్తా ఉన్నా. ముందు ముందు కూడా డాక్టర్ గారి సర్వీసెస్ చక్కగా జరుగుతున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు. తప్పకుండా ఈ వెల్నెస్ సెంటర్ని ప్రొవైడ్ చేయడమే కాకుండా మెయింటెనెన్స్లో కూడా నిరంతరం మా సహాయం ఉంటుందని చెప్పి తెలియజేస్తాం.